నమస్తే అన్న.
మీ పేరు?
నా పేరు కురువ శ్రీనివాసులు.
కురువ శ్రీనివాసులు. ఏ ఊరు మనది?
పెద్దదనవాడ గ్రామం.
పెద్దదనవాడ గ్రామం. మండలం?
రాజోలు మండలం.
గద్వాల్ జిల్లా. మీ చేతిలో ఉన్న డబ్బా పేరు తెలుసా?
తెలుసా, pinom gold.
Pinom gold, వారధి అగ్రిటెక్ కంపెనీ అది. అయితే దీన్ని దేనికోసం చల్లుకుని, అంటే వరిలో వేసినారు కదా, ఎన్ని రోజులు అయింది వేసుకొని దీన్ని?
వేసుకొని ఒక 8 రోజులు అయిందన్న.
8 రోజులు అయింది. ఏమేం గమనించారు దీంట్లో?
దీంట్లోన పిలకలు బాగా వస్తుంది.
ఓకే.
పురుగు ఆల్ రౌండ్ పురుగు.
ఎట్లున్నా పోతుందా?
ఎట్లనన్నా ఉండని పురుగు మాత్రం ఆల్ రౌండ్ పురుగు.
ఓకే.
పిలకలు, చేను నల్లదనం.
ఓకే.
బాగుందన్న.
ఇప్పుడు నీ పక్కన చల్లుకుని వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళది?
నా పక్కల చల్లుకున్న వాళ్ళు కూడా ఉండరు. వాళ్ళు నా కొద్ది ముందర మందు వేసినా కూడా రిజల్ట్ అయితే సూపి లేదు.
ఓకే. వీళ్ళు ఏమైనా చల్లుకున్నారా ఈ పక్కన వాళ్ళు?
పక్కల చలిలేరు.
చల్లిలేరా?
చలిలేరు.
నాటేసిందేనా ఒకటే రోజేనా?
నాటు ఒకటే రోజే, మందు ఒకటే రోజే. వాళ్ళు ఏమంటే pinom గోల్డ్ వేసలేరు, మనం వేసినాం.
వేసినారు. అంటే pinom గోల్డ్కి వాళ్ళ అవతల చల్లుకున్న దానికి నీకు తేడా ఉంది కదా, pinom గోల్డ్ వల్ల ఉపయోగం.
తేడా అయితే బంగారు లెక్కలు ఉందన్న.
ఏడ వాడుతున్నారు మందు దీన్ని? తెచ్చుకున్నారు? ఏడ తెచ్చుకున్నారు?
ఇది శ్రీరామ ట్రేడర్స్.
శ్రీరామ ట్రేడర్స్లో డీలర్ పేరు చంద్ర.
పెద్దదనవాడ. చంద్ర.
ఆడ తెచ్చుకున్నారు. అయితే మొత్తానికైతే బాగుంది కదా దీని రిజల్ట్?
దీని రిజల్ట్ ఇంకా సూపర్.
సూపరా? ప్రతి రైతుకు చెప్పొచ్చా?
చెప్పొచ్చనా.
ఏ రకంగా చెప్పగలరు మీరు చెప్పొచ్చని?
ఏ రకంగా అంటే ఇప్పుడు నేను వేసిన దానికి నా తరపున ఇంకొక నలుగురు ఐదు మంది రైతులు వేస్తున్నారు.
ఎన్ని ఎకరాలకు వేసినారు మీరు?
నేను 6.5 ఎకరాలకు వేసిన.
6.5 ఎకరాలకు చల్లుకున్నారు.
చల్లుకున్నాం.
అయితే దీని ధర 500 రూపాయలు.
500 రూపాయలు ఎకరకి.
మీరు ఇంతకుముందు గుళికల రూపంలో 5 కేజీల బ్యాగులు కానీ, 10 కేజీల బ్యాగులు కానీ, 3 కేజీల బ్యాగులు కానీ చల్లుతారు.
అవు.
దాని ధర మినిమం 700, 800 కానీ 500 కూడా రావచ్చు. కానీ ఇప్పుడు దీని రిజల్ట్కి వాటి రిజల్ట్కి ఏమైనా గమనించారా? ప్రతి సంవత్సరం మీరు వరినే పండిస్తారు ఈ ఊర్లో, తేడా గమనించారా దీనికి?
అవు. తేడా అయితే మస్తు ఉందన్న, మస్తు ఉంది.
మస్తుకుందా? ఇంకొక విషయం, దీన్ని మీరు 3 దఫా ఎరువులు వేస్తే 3 సార్లు కూడా కలిపి చల్లుకోవచ్చు, తెలుసా అది?
ఏమో తెలియదు ఆ మాట అయితే తెలియదు.
3 దఫాల ఏదైతే మీరు ప్రతి రౌండ్కి ఎరువు చల్లుతారు కదా, ప్రతిసారి చల్లుకున్నప్పుడల్లా కూడా దీన్ని కలుపుకొని వాడుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా చీడపీడలు అయితే తగ్గవు కదా, వస్తూనే ఉంటాయి కదా.
తగ్గదన్న.
ఇప్పుడు ఒకసారి తగ్గడం మళ్ళీ రావడం, పూర్తిగా అయితే నివారణ చేసే మందు ఏది లేదు, కానీ మినిమం ఒక 20 రోజులు ఆపగలదు అది.
అవు, మళ్ళీ వస్తుంది. లేదు లేదు.
దాని తర్వాత మళ్ళీ ఎంట్రీ అవుతుంది. అట్లా మీరు ఏం చేస్తారంటే ఒక దఫా మిస్ అయినా ఇంకో దఫాలో ఎరువుల్లో కలుపుకునే విధంగా ప్లాన్ చేసుకోండి.
సరే సరే.
ఎకరానికి చల్లుకోవడానికి అర్ధ లీటరు, అదే స్ప్రే చేయడానికి పావు లీటరు.
మరి ఇప్పుడు 8 రోజులు అయిందన్న వేసి, చేను అయితే పురుగు మొత్తం ఆల్ రౌండ్ పురుగు, క్లీన్ మొత్తం.
క్లీన్ కదా? ఓకే
చేను కూడా మంది చూసిన వాళ్ళు ఆడదేస్తివి ఏం వేస్తివి ఏం కథ అంటున్నారు నన్ను రైతులు.
ఓకే. రైతులు చూసిన వాళ్ళు అవునులే, పక్కన రైతులు అవునవునులే.
చూసిన వాళ్ళు నాకే షాక్ అవుతుండా. మొన్న వేసినప్పటికి ఇప్పుడు వచ్చినాను, నేనే షాక్ అవుతుండా, ఏం చేను ఇట్లా మారిపోయింది.
చూడండి రైతులు గమనిస్తున్నారు కదా, రైతన్న చెప్పింది నల్లగా లేచి రావడం అంటే ఎట్లుందంటే నల్ల మబ్బులు కొడుతుందన్నమాట. ఎరుపు రౌజులు కూడా లేవు ఎక్కువ. అంటే ఎన్ని పిలకలు నాటింటారు నాటిన రోజు?
ఒక 2-3 పిలకలు నాటింటాం.
2-3 పిలకలతో ఈరోజు కనీసం ఒక 20-25 ఉంటాయా?
ఉంటాయి.
ప్రతి రైతు చల్లుకోవచ్చు కదా దీన్ని?
చల్లుకోవచ్చు.
ఉన్నది చెప్పండి.
ఇంకా ఉండేది ఇంకా ఫేస్ టు ఫేస్ చల్లుకొనవచ్చు.
చల్లుకోవచ్చు. హ్యాపీనే కదా?
హ్యాపీ.
ఓకే, thank you అన్న.